జిల్లా వ్యాప్తంగా ఎటు చూసినా కూడా కబ్జాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. చెరువు కనబడితే చెరబడుతున్నారు. ఆల్రెడీ పెద్ద పెద్ద సంస్థలే నిర్మాణాలు అయితే యథేచ్ఛగా కొనసాగిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మా కరస్పాండెంట్ అశోక్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని వివరించడానికి. అశోక్, ఏం జరుగుతోంది? మనం డైలీ చేసే బ్రేకింగ్ న్యూస్ కావచ్చు, లైవ్స్ కావచ్చు, ఇవన్నీ ఒకెత్తు. కానీ ఇవాళ మనం చేపట్టిన ఈ తలపెట్టిన కార్యక్రమం ఒక మహాయజ్ఞం. చెరువుల పరిరక్షణ, సహజ వనరుల పరిరక్షణ అనేది మామూలు విషయం కాదు. దానికి సొసైటీ నుంచి కూడా చాలా మంచి అప్లాజ్ వస్తుంది, చాలామంది స్పందిస్తూ ఉన్నారు అశోక్. అండ్ మన ప్రతినిధులు కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివరాలన్నీ తెలియజేశారు. ఎస్, నల్గొండలో ఎప్పటి నుంచో చాలా ప్రాంతాలను మీరు గమనిస్తున్న ఒక వ్యక్తిగా, మీడియాలో సీనియర్గా ఉన్న మీరు అశోక్ చాలా మంచి కథనాలు అందిస్తూ ఉంటారు. ఏం జరుగుతోంది? మీరున్న చెరువు, మీరు ఉన్నటువంటి ప్లేస్ ఎక్కడ, అలాగే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువులకు సంబంధించి కానీ ఏం చెప్తూ ఉన్నారు? భూగర్భ జలాల పరిరక్షణ గురించి వాళ్ళు ఎవరికీ పట్టదా? అండ్ హైదరాబాద్కి అత్యంత చెరువులో నల్గొండ ఉండడమే పెద్ద శాపమా? ఏం జరుగుతోంది? రియల్ ఎస్టేట్ విపరీతంగా విస్తరిస్తోంది, చెరువుల్లో కూడా చొచ్చుకుపోతోంది. ఏం జరుగుతోంది అశోక్?
రమణబాబు, మనం చూస్తున్నాం, దీనిపై డ్రైవ్లు కూడా చేస్తున్నాం. ఏదైతే చెరువులకు సంబంధించి చెరువు గుండె చెరువే డ్రైవ్ చేస్తున్నాం. ప్రధానంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి 4454 చెరువులు, చిన్న, మధ్య తరహా, భారీ చెరువులు ఉన్నాయి. అయితే వీటిలో ఇప్పటి వరకైతే అధికారిక లెక్కల ప్రకారమే 180 పైగా చెరువులు కబ్జాకు గురయ్యాయి. అయితే ఈ 180 చెరువుల్లో కూడా ప్రధానంగా మున్సిపాలిటీలు హైదరాబాద్కు అత్యంత దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఎక్కువ కబ్జాకు గురయ్యాయి. మనం ప్రస్తుతం రాష్ట్రంలోనే, దేశంలోనే, ప్రపంచంలోనే అత్యంత ఫ్లోరైడ్ కలిగినటువంటి మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మున్సిపాలిటీలో ఉన్నాం. హైదరాబాద్కు అత్యంత దగ్గరగా ఉంటుంది, ఓఆర్ఆర్ కావచ్చు, దీని పక్కనే ఇప్పుడు RRR వెళ్తుంది. సో ఇక్కడ ఎకరా చూసినట్లయితే 4-5 కోట్ల పైననే ఉంటుంది. సో ఆ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చౌటుప్పల్ పెద్ద చెరువు దగ్గర ఉన్నాం. ఇది కబ్జాకు గురైంది. దీంట్లో వచ్చేటువంటి డ్రైన్స్ అవన్నీ కూడా మూసివేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. అలాగే ఇళ్ళకి వచ్చిన తర్వాత వాటర్ బయటికి వెళ్ళలేక హైవే అంతా కూడా దిగ్బంధం చేస్తుంది, కాలనీలు కూడా జలమయం అవుతాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. ఈ చెరువుకు సంబంధించి ఎప్పుడు కూడా ప్రతిసారి వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉంటుంది. ఇంత పెద్ద చెరువు ఉన్నప్పుడు కూడా కొన్ని కాలనీలు నీరు లేక ఇప్పటికీ ఈ వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని మీరు?
ఈ చెరువే ఈ మున్సిపాలిటీ పరిధిలో ఇవి చుట్టుముట్టు పరిసర ప్రాంతాలలో కూడా మంచినీటి వనరులు కల్పించే ట్యాంక్ ఇది, చెరువు ఇది. ఈ చెరువుకు వచ్చేటువంటి కాలువలు కూడా ఇప్పటికే ఆక్యుపై అయిపోయినాయి. మల్కాపురం నుంచి వచ్చేటువంటి అలుగు నీళ్ళని ఆ రియల్ ఎస్టేట్ ఈ మధ్యకాలంలో కూడా ఒక డ్రైన్స్ లాగా కాలువ పెట్టి మీదంగా క్యాప్ వేసేసారు. అక్కడి నుంచి వాటర్ వచ్చే పరిస్థితి కూడా లేకుంటుంది. గతంలో కూడా వాటర్ ఇక్కడ కిందికి రాలేక చెరువు మొత్తం నుండి కూడా గుడి మల్కాపురం చెరువు కూడా ఒకసారి తెగింది. తర్వాత ఆ కాలువను మేము ఎడల్పు చేసుకుంటూ వచ్చి కైతాపురం చెర్లకు, కైతాపురం చెర్ల నుంచి లక్కారం చెర్లకు, లక్కారం నుంచి చౌటుప్పల చెర్లకు వాటర్ వస్తుంటుంది. ఈ చౌటుప్పల వాటరు చౌటుప్పల చెర్లకు వచ్చిన తర్వాత కూడా దీనికి అలుగెళ్తే ఒక వే అనేది లేదు.
ఎందుకు లేదు? ఎందుకు ప్రతి చెరువు కూడా అలుగు ఉంటుంది, తూము ఉంటుంది కదా.
వాసవి అలుగు ఉన్నది దీనికి. అలుగు ఉన్నప్పటికి కూడా అలుగు ముందు భాగంలో మొత్తం కూడా ఇండ్ల స్థలాలు, నివాస గృహాలు ఏర్పరచుకొని కబ్జాకు గురైపోయినాయి. తర్వాత FTL జోన్లలోనే ఇప్పుడు ఉన్నటువంటి అయ్యప్ప టెంపులే కానీ, అక్కడ ఉన్న MPDO ఆఫీసే కానీ, MRO ఆఫీసే కానీ, TDD కళ్యాణ మండపమే కానీ, అలా పోతే పాల శీతలీ కేంద్రం ఒకటి ఉంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ కూడా ఇళ్ళనే చేసేసింది. 2005 కన్నా ముందు 30 సంవత్సరాల నుంచి ఈ చెర్లకు వాటర్ సోర్సెస్ లేదు. కరువుతోటి విలయతాండం ఉన్నది. 1000 ఫీట్లు కొట్టినా ఒక చుక్క నూరందని పరిస్థితుల్లో అప్పుడున్న మాధవరెడ్డి గారిని మేము ఆశ్రయించినప్పుడు పిలాయి మూసీకత్వం నుంచి మాకు ఇక్కడ ఈ చెర్లకు నీళ్లు కావాలి, వ్యవసాయానికే కానీ మంచినీటి వనరులే కానీ పెరగడానికి అవకాశాలు ఉంటాయి అన్న దాని మీద ప్రపోజల్ పెడితే అది డెప్త్ 90 మీటర్లు కొట్టవలసి వస్తుంది, నీళ్లు రావని ఆ తెప్పల చెరువు కాలువకు 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ కాలువని అక్కడ ఉన్నటువంటి శేషరాజుకుంట నుంచి మల్కాపురం చెర్లకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఈ చెర్లకు నీళ్ళు వచ్చే అవకాశాలు, వనరులు పెరిగినాయి. 2005లో భారీ ఎత్తున వర్షం వచ్చినప్పుడు, పెద్ద ఫ్లడ్ వచ్చినప్పుడు అలుగులన్నీ మూసుకుపోయినాయి, చెర్లలోనే ఆక్యుపై అయిపోయింది. అలుగు కింది భాగంలో మొత్తం నివాస గృహాలు అయినాయి. ప్రభుత్వం స్పందించలే, వాటికి పర్మిషన్లు ఇచ్చుకుంటూ పోయింది గత గ్రామ పంచాయతీలు. అయిపోయిన తర్వాత దీనికి ఒక వే లేకుండా మొత్తం కూడా హైవే దిగ్బంధనం చేసేసింది వాటర్ తోటి. హైవే అంటే ఇక్కడ ఉన్నటువంటి ఐన్లు మార్కెట్, చెరువు కింద ఉన్నటువంటి నివాస గృహాలు, ఆ నుంచి గాంధీ పార్కు, గాంధీ పార్కు నుంచి హైవే పంటి నీళ్ళు వెళ్ళుకుంటూ మొత్తము రామ్నగర్, గణేష్ నగర్, తర్వాత ఆ నుంచి వలిగొండ నాగారం రోడ్ కా నుంచి మొదలుపెట్టి ఇదంతా తేలసింగారానికి వెళ్ళిపోయేది. అంటే దీనికి ఒక వే లేదు, దీనికి మొత్తం యాక్టివ్.
రైట్. అంటే ఈ ఈ మునుగోడు అంటేనే, మీరున్న నియోజకవర్గం అంటేనే ఫ్లోరైడ్కు ప్రసిద్ధి. ఇప్పుడు కొంత తగ్గొచ్చు, కానీ ఇటువంటి చెరువులకు నీళ్లు రాకపోవడం, నీళ్ళు వచ్చినా కూడా అవి భూగర్భంలోకి వెళ్ళకపోవడం వల్ల ఇప్పటికీ వాటర్ సమస్య ఉంది కదా. దీనికి పరిష్కారం ఏంది? యాక్యుపైలన్నీ కూడా తొలగించాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేశారు కదా.
అయితే hmtv వారి నుంచి వెళ్ళి మేము మునుగోడు అంటే ఫ్లోరిన్ ఉంటుంది అనే దాని మీద అపోహ మర్చిపోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక
అంటే ఇప్పుడు వాటర్ సమస్య ఎట్టుంది? ఇప్పుడు కాలనీలో ఉన్నది కదా వాటర్ సంబంధించి.
ఉన్నది, కానీ ఫ్లోరిన్ అనేది 0-0 వచ్చేసింది. మునుగోడు ఫ్లోరిన్ ప్రాంతం అనేది తొలగిపోయింది పేరు.
అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మిషన్ కాకతీయ ద్వారా చెరువులని పెద్దగా చేసుడు, రైతులకు పక్కనే ఉన్న పంట పొలాలకు బాగా పంటలు వండాలి, రైతులు సుఖంగా జీవించాలనే ఆకాంక్షతోని తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పనులు చేపట్టింది. దానికి అనుగుణంగా గతంలో కొంతమంది పాలకులు పరిపాలించేటప్పుడు చెరువుల చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఎక్కడన్నా పర్మిషన్లు ఇవ్వాలంటే ఖాళీగా జాగా ఏడుంటుంది అనేది అల్కా దొరికించుకొని ఇచ్చేది ఏంటంటే చెరువుల పక్క పండి గాడ ఉన్నది గుడి కట్టుకోపో అంటారు. గుడి కనపడుతుంది కదా, ఆ గుడి అట్లనే వచ్చింది. ఆ ఎంపీడీ ఆఫీస్ ఏడగట్టాలంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ఏవోని స్థలంలోకి పోయినా ప్రభుత్వ భూములలో ఏడన్నా లవణ్య పట్టాలు ఉన్నా వాళ్ళు కబ్జాలు ఉన్నారు, దాని జోలికి పోకుండా ఏమో ఏడకాలిగా ఉంటుంది అంటే చెరువు పక్క పంటి ఉంటుంది అనే ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసులు ఇట్లా కట్టిరు. ఇట్లా కట్టడం వల్ల ఈ ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసులే ఉన్నాయి, దీని పక్క పండి మేము వెంచర్ చేస్తే తప్పేముందని ఒక లేఅవుట్లు కొట్టేసి దాని చుట్టుపక్కల ఉన్న దాని మీద దాన్ని లేఅవుట్లు కొట్టేసి దాన్ని అమ్మడం మొదలుపెట్టిరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. అట్లాంటప్పుడు ఇక్కడ రాష్ట్రంలో భారీ వరదలు వచ్చినప్పుడు ఇక్కడ 2005లో చూసిన భారీ వరదలు వచ్చినప్పుడు హైవే మీదకి నీళ్లు చేరినాయి, రాకపోకలకు అనేక ఇబ్బందులు కలిగినాయి, ప్రజా రవాణా కూడా ఇబ్బంది జరిగింది
2021లో కూడా గత 2 ఏళ్ల నుంచి కూడా ఉన్నాయి కదా, 2 ఏళ్ల నుంచి కూడా హైవే దిగ్బంధం అయింది కదా, 20, 21, 22లో కూడా
అయ్యింది. అంటే ఈ చెరువులకు నీళ్లు రావాలంటే వచ్చిన నీళ్లు ఇలా చేరుకున్నాక తూము అనేది హైవే మీదకే పోతుంది. హైవే మీదకి పోయేటప్పుడు దీనికి ప్రత్యక్షంగా ఉన్న పాలకులు కానీ దీనికి ఏదన్నా రూపొందించాలంటే కొంచెం వాగులు వంకల్లాగా ఉన్నదాన్ని, అంటే అది ఏమంటారు కల్వత్తు పక్క పొంటి ఉన్నదాన్ని మూసుకపోయినట్టు తెరిపించి మళ్ళీ హైవే పక్క పొంటే దాన్ని నీరు పోయే విధంగా చేసిరు. దానివల్ల జాతీయ రహదారులు అయితే బస్సు పట్టింది, ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇటువంటి జరగొద్దంటే ఈ అక్రమాలకు పర్మిషన్లు ఇచ్చిన, ఈ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారి పైన, మళ్ళీ దీన్ని కట్టిన వారి పైన యాక్షన్ తీసుకోవాలి. ఏదేమైనా పేదల జోలి పోకుండా పేదలు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, వాళ్ళకి కూలగొట్టడం వల్ల వాళ్ళు పేదలు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఈ హైడ్రా పేరు మీద ఏం చెప్తున్నామంటే ఈ ప్రభుత్వానికి కూడా బాగా పేద ప్రజలకు అనుగుణంగా ఇంకా స్థలాలు చూపించి వాళ్లకు నిర్మాణం చేపట్టిన తర్వాత దాన్ని తొలగించాలి. ఎందుకంటే వాళ్లకు అసలు అది సికంపు ఏదని తెలియదు. లేఅవుట్ ఉంటే ఆడ ఇల్లు కొనుక్కుర్రు, రియల్ ఎస్టేట్ దగ్గర కట్టుకుర్రు.
మీకు జిల్లాలో దాదాపు 180 చెరువులలో ఈ చౌటుప్పల్ చెరువు కూడా పూర్తిగా ఆక్యుపై అయ్యే కాడికి వచ్చింది. చాలా పెద్ద చెరువు, ఇప్పుడు ఒక 5-10 ఎకరాలకి విస్తరించింది. చుట్టూ మన వెనకాల అన్ని కన్స్ట్రక్షన్ కనిపిస్తున్నాయి కదా, వాటర్ లేవు. ఇప్పటికీ వాటర్ సమస్య రావడానికి ఇలా వాటర్ లేకపోవడమే కారణం కదా. దీన్ని ఎట్లా చూస్తారు? ఎవరికి ఎట్లా పోరాటం చేయదలుచుకున్నారు మీరు? యాజ్ మీరు ఒక పార్టీలో ఉన్నారు కదా.
యాక్చువల్గా ఈ చౌటుప్పల్ చెరువుకు 2021 నాడు వరదలు వచ్చినాయి, బాగానే ఉంది వాటర్. ఇటు ఇక్కడ లక్కారం నిన్నగానే వచ్చింది. అక్కడ లక్కారం దగ్గర కూడా ఇక్కడ ఫంక్షన్ హాల్ కట్టారు, SM Reddy function hall, AC function hall కట్టారు. వాళ్ళు కూడా కత్వ ఉండే, కాలువ ఉండే, వాళ్ళు కూడా కబ్జా చేసి చేసారు. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా చేసారు కదా Revanth Reddy government, Telangana Congress party government వచ్చినాక రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో హైడ్రాలు తీసుకొచ్చిన ఆ విధంగా హైడ్రా తీసుకొస్తే ఈ చౌటుప్పల్ చెరువులు కూడా ఇక్కడున్న ఎఫ్టీఎల్ ఇండ్లు కట్టుకున్న వాళ్ళు కూడా కబ్జా చేసి కట్టుకురు కాబట్టి అవి కూడా అధికారులు పంపించి ఇక్కడ కూడా ఇప్పుడు హైదరాబాద్ చేసినట్టు ఇక్కడ కూడా చేస్తే ఇక్కడ చౌటుప్పల్ చెరువుల ఇప్పుడు వాటర్ వస్తాయి. ఇక్కడ హనుమాన్నారు కానీ రత్నాన్నారు కానీ వాటర్ ఇప్పుడు యాక్చువల్గా టూలెట్ బోర్డు కూడా ఒప్పిస్తుంది. ప్రతి ఇల్లు పోతే టూలెట్ బోర్డు వస్తుంది, ఎందుకంటే వాటర్ లేవు. ఇప్పుడు చౌటుప్పల్ చెరువు 2021లో మేము చూసినాము, లక్కార చెరువు నిన్నగానే వచ్చేసేది, రాగానే నిన్నగానే వరదలు ఇట్లా పోయేది, కాలువ పంట మంచిగా నీళ్ళు పోయేది. కానీ ఇప్పుడు నీళ్ళు ఎక్కువ, ఇప్పుడు హనుమానార్లో ఖాళీగా ఉంది. ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి ఈ హైడ్రా కూడా ఇక్కడ కూడా ఈ ప్రాంతాల్లో కూడా ఈ మున్సిపాలిటీ చౌటుప్పల్ మున్సిపాలిటీ కూడా హైడ్రా కూడా చేస్తే ఈ బంపర్ జోన్లో ఎవరెవరు కట్టుకోరు వాళ్ళని కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళు కూడా చేస్తే ఈ వాటర్ సొల్యూషన్ ఏ విధంగా వచ్చేది కూడా అధికారులు ఈజీగా చెప్పగలుగుతారు. ఎందుకంటే కబ్జా చేసి కట్టిరు కాబట్టి ఏడంగా వస్తాయి నీళ్ళు. ఇప్పుడు ఎల్లాక అన్న చెప్పిండు, ఏది మల్కాపూర్ కత్వా నుంచి నీళ్ళు రావాలి, మల్కాపూర్ నుంచి వచ్చి కైతపూర్లో పడాలి, కైతపూర్ నుంచి లక్కారం పడాలి, ధర్మగూడెం మీకలు వస్తాయన్నమాట వాటరు. ఆ ఐటమ్ మీద కూడా ఫంక్షన్ హాల్ వాళ్ళు అక్కడ ఉన్న స్థానికులు ఏ ఊరు దొరికితే వాళ్ళు కబ్జా చేసుకు కట్టడం వల్ల ఈ చౌటుప్పల్ చెరువుకు ఒక్క చుక్క ఇప్పటి వరకు రాలే.
అంటే
2021 చూసిందే తప్ప ఇప్పటి వరకు నీళ్ళు లేవు.
మీరు గత 20-30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు కదా, గతంలో ఎట్లుండే చెరువు ఇప్పుడు ఎట్లుంది? మీ వెనకాల కనిపిస్తున్న ఇంట్లో అప్పుడు ఉన్న చెరువు ఇంతే ఉండనా? ఈ చెరువు ఇట్లా పోయినసారి లాగా కావాలంటే ఏం చేయాల్సి ఉంది?
అయితే వాస్తవంగా చౌటుప్పల్ చెరువు కానీ, చౌటుప్పల్ చెరువు ఉన్న భూభాగం చౌటుప్పల్ చెరువులోనే ఉంది. కట్ట మాత్రం గతం నుంచి కూడా ఉండే
వాటర్ కానీ త్రాగునీరుకు మంచి వచ్చేస్తుందని చెప్పేసి మల్కాపురం నుంచి లక్కారం, లక్కారం నుంచి చౌటుప్పల్, చౌటుప్పల్ టు ఇంకా కింది చెరువులు కూడా పంతంగి, తాళసింగారం అన్ని కలుపుకొని ఒక ఫీడర్ ఛానల్ ఏర్పాటు చేసి మిషన్ కాకతీయలో ఒక కార్యక్రమం తీసుకున్నది. కానీ ఇక్కడ
ఒక కార్యక్రమం తీసుకున్నది. కానీ ఇక్కడ నీళ్లు రాకపోవడానికి కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్లు ప్రత్యేకంగా ఈ చెరువులోకి వచ్చే నీళ్ళ ఫీడర్ ఛానల్ని కబ్జా చేయడం, కట్టలు పోయడం వల్ల నీళ్లు రాకుండా ఉంటున్నాయి. దాన్ని ప్రత్యేకంగా గవర్నమెంట్ దృష్టిలో తీసుకొని ఏ చెరువుకైతే క్యాచ్మెంట్ ఏరియా ఉందో ఆ క్యాచ్మెంట్ ఏరియా ఖచ్చితంగా క్లీన్ చేస్తే ఆ నీళ్ళు ఖచ్చితంగా వస్తాయి. ఆ నీళ్ళని ఖచ్చితంగా రేపటి తరం కోసం ఖచ్చితంగా అవసరం. ప్రతి ఊరికి చెరువు గతంలో రాజులు ఎందుకు కట్టారంటే నీళ్లుంటేనే భవిష్యత్తు ఉంటుంది, నీళ్లుంటేనే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, ఒకరికి ఆదాయం పెరుగుతుంది. ఆ నీళ్ళనే రాకుండా ఫీడర్ ఛానల్ కబ్జాలు చేస్తే నీళ్ళు ఆగిపోతాయి. కాబట్టి వచ్చిన నీళ్ళని కూడా ఇక చౌటుప్పల్ చెరువు చూసుకుంటే కనీసమైన ఒక 40 మీటర్ల అలుగు ఉంది ఇక్కడ. 40 మీటర్లు అంటే ఇంచుమించు 120 ఫీట్లు. ఆ 120 ఫీట్లు చెరువు నిండాక నీళ్ళు వెళ్ళిపోతందుకు దానికి ఒక ప్రత్యేకమైన ఒక అలుగు లెవెల్గా కాలువ తీసినట్టయితే ఖచ్చితంగా కింది చెరువులోకి అలుగు నీళ్ళు వెళ్ళిపోతాయి. అలుగు నీళ్ళు పోకుండా వీళ్ళు కబ్జాలో లేకపోతే నిర్మాణం చేయడం వల్ల ఆ ఇళ్ళలో పోతున్నాయని ఒక భయం ఉంది. లక్కారం చెరువు నిండంగానే చౌటుప్పల్ చెరువు అలుగెళ్తుంది, ఈ చెరువు నీళ్ళన్నీ చౌటుప్పల్ మునిగిపోతుందని ఒక భయం ఉంది. అట్లా ఎట్లే మునగదు. దీనికి ఉన్న ప్రాంతానికి పొయ్యే నీళ్ళని పోనిస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. లక్కారం చెరువు చౌటుప్పల్ చెరువు నిండా నీళ్ళు ఉంటేనే చౌటుప్పల్కి ఇంత పెద్ద పట్టణం, గతంలో గ్రామీణ ప్రాంతంగా ఉన్న చౌటుప్పల్ అత్యంత వేగంగా పట్టణంగా ఏర్పడ్డదంటే చౌటుప్పలే. దీంట్లో మంచి భవిష్యత్తు ఉంది. ఈ ప్రాంతంలో చాలా నిర్వాస యోగ్యులు చాలా మంది కూడా ఎంప్లాయ్మెంట్ ఉన్నది కాబట్టి దీన్ని ప్రత్యేకంగా గవర్నమెంట్ గత ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని కొంత డబ్బు కూడా కేటాయించి డెవలప్మెంట్ చేసింది. ఈ ప్రభుత్వం కూడా చౌటుప్పల్ చెరువుని ప్రత్యేకంగా దృష్టి తీసుకొని చెరువు ఖచ్చితంగా ఎప్పుడు కూడా నీళ్లు ఉండేటట్టు దీనికి బస్వాపూర్ నుంచి కూడా కాలువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. బస్వాపూర్ యాదగిరిగుట్ట నుంచి పోతుంటుంది కాబట్టి.
సో అంటే ఈ చెరువుకు సంబంధించి వచ్చే నీళ్ళు రాకుండా కబ్జా చేసారు, వచ్చిన తర్వాత నీళ్లు పోకుండా కబ్జా చేశారు. ఆల్రెడీ బయట మనం చూస్తున్న FTL buffer జోన్లో కూడా కట్టారు. దీనిపై అసలు కూల్చేయాల్సిన అవసరం ఉందా? ఎటువంటి డిమాండ్ ఉంది చౌటుప్పల్ నుంచి మీకు?
తప్పకుండా FTL పరిధిలో ఉన్న వాటిని కూడా కూల్చేయాలి. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఏంటంటే FTLఏ కానీ బఫర్ జోన్ కానీ నిర్ణయాలు తీసుకుంది. కానీ ఒక చిన్న ఇంకో కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఏంటంటే చెరువులకు వచ్చే నీళ్లు వెళ్ళే విధంగా, మళ్ళీ చెరువులకు వచ్చిన నీళ్ళు అవుటింగ్ అయ్యే విధంగా కూడా చర్యలు చేపట్టాలి. ఆ చర్యల వల్ల వరద ప్రాంతాలు అనేవి ముంపుకు గురి కావు. చౌటుప్పల పరిస్థితి ఏంటంటే గతంలో 2005లో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి. 2020-21 సంవత్సరంలో కూడా వరదలు వచ్చినాయి. అప్పుడు GMR సంస్థ వాళ్ళు ఏం చేసారంటే దాదాపు 4-5 ఫీట్ల హైటు ఆ రోడ్డు వేయడం వల్ల ఏమైపోయిందంటే ఆ నాలా కనెక్షన్ కానీ వాటర్ పోయే విధంగా, చెరువు నీళ్ళు పోయే విధంగా ఎక్కడ కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టకపోవడం వలన దాదాపు 4-5 వాళ్ళు మునిగిపోవడం జరిగినది. ఈ పరిస్థితుల వల్ల చాలామంది కూడా ఇవాళ దాదాపు ఒక్కొక్కరు 50-60 లక్షల మిషన్లు తెచ్చి కూడా వాళ్ళ నిజంగా కూడా లోతట్టు ప్రాంతాలు మునిగిపోవడం జరిగినది. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే FTL అయినా బఫర్ జోన్ అయినా అదేవిధంగా చెరువులోకి వచ్చే నీళ్లు పోయే విధంగా మళ్ళీ వచ్చే విధంగా కూడా చర్యలు చేపడితే ఇవాళ ఎంతో మంచి కార్యక్రమం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నానంటే ఎక్కడైతే అధికారులు FTL కానీ బఫర్ జోనే కానీ నాలాల వద్ద పర్మిషన్లు ఇచ్చారో ఆ అధికారులకు ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడ జీవో అయితే తీసిండో, ఏ సంవత్సరంలో పర్మిషన్ వచ్చిందో ఆ ఆఫీసర్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇక ముందు పునరావృతం కావని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు వరద ప్రాంతమే చౌటుప్పల్ అవుతుంది కాబట్టి దాదాపు ఇప్పుడు వరద లేదు, వరద వచ్చిందంటే కంపల్సరీ ఒక 5-6 వాళ్ళు నీట జలమయం ఉంటుంది. ఇటు విషయంపై చర్య తీసుకోవాలని కోరుచున్నాను.
ఒకవైపు RRR వస్తుంది, అవతల ఇవతల ORR ఉంది, మధ్యలో చౌటుప్పల్ ఉంది. మన వెనకాలంతా కూడా FTL buffer జోన్లో నిర్మాణాలు. గవర్నమెంట్కి సంబంధించిన కట్టడం వల్ల అక్కడ కట్టిరా, లేకపోతే అవి కట్టిన తర్వాత ఇవి కట్టిరా? వాటిపై ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి
మా చౌటుప్పల్ మండలం 2 లక్షల జనాభా ఉన్న చౌటుప్పల్ మండలం ఇది. దీనికి 30 ఎకరాల పైచిలుకు భూమి ఉంటుంది. అన్నీ కూడా ఇప్పుడు 15 ఎకరాల ఈ చెరువు ఉంటుంది. మొత్తం కబ్జా గురైన జరిగింది. ఈ చెరువు వర్షం త్రూ తప్ప ఇంకో మార్గం లేదు వర్షం వాటర్ రావడానికి. ఈ వాటర్ రావాలంటే ఫస్ట్ సమస్య ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువ. కాలు వంకలతో చేతు వంకలతో ఈ ప్రాంతంలో చాలామంది బిడ్డలు పుట్టిన చరిత్ర ఉన్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ
వీటికి సంబంధించి ఎట్లా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది ఈ కబ్జాలకు సంబంధించి?
ఈ కబ్జాల గురించి ఆ ప్రాంతంలో ఎప్పుడైతే కట్టిరో ఆ సంవత్సరంలో అధికారులని చర్యలు తీసుకోవడం జరగాలి. రెండోది, ఈ ప్రాంతంలో 50 ఎకరాల పురంబో భూమి ఉంటుంది. అటువంటి ల్యాండ్లు ఇక్కడ కట్టిన ఇల్లులని కూలగొట్టి అలుగును తీసి వీళ్ళకు కూడా నష్టపోకుండా ప్లాట్లు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు వెంచర్ లేఅవుట్ ఉంది కాబట్టి వాళ్ళు కట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళని కూడా బాయిలు వేయకుండా వాళ్ళని కూడా కాపాడనీకి పోయిన ల్యాండ్ అంతా పెట్టుబడి కావచ్చు, ల్యాండ్ అని ఇస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
సో రమణబాబు, మనం చూడొచ్చు ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించి మనం చూస్తున్నాం ఈ చౌటుప్పల్ సంబంధించినటువంటి పెద్ద చెరువు. ఇటు కనిపిస్తున్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు FTL buffer జోన్లో ఉన్నాయి. ఆ తర్వాత నుంచి కూడా వరుసగా కనిపిస్తున్నటువంటి ఇండ్లు. ఈ చెరువులోకి నీళ్లు రావడం ఉండదు, వచ్చిన తర్వాత బయటికి పోవడం ఉండదు. సో ఇదే చెరువు కాకుండా భువనగిరి కావచ్చు, బీబీ నగర్, నల్గొండ పట్టణ సమీపంలో ఉన్నటువంటి రామసముద్రం చెరువు కావచ్చు, నార్కెట్పల్లి, నకిరేకల్లు, సూర్యాపేట, కోదాడ, ఇలా ప్రధానంగా మున్సిపాలిటీ కేంద్రాలు కావచ్చు, హైదరాబాద్కు అత్యంత దగ్గర ఉన్నటువంటి ఇటువంటి పట్టణాలు కావచ్చు, కబ్జాకు గురవుతున్న FTL buffer జోన్లో నిర్మాణం చేయడం వల్ల ప్రధానంగా రహదారుల దిగ్బంధం అవుతుంది. అలాగే చెరువు పక్కన ఉన్నటువంటి కాలనీలను కూడా జలమయమై ప్రతి సంవత్సరం కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. సో హైడ్రా లాంటి సంస్థను జిల్లా కేంద్రాలు కూడా విస్తరించి జిల్లాల్లో ఉన్నటువంటి ఇటువంటి చెరువులను కూడా కాపాడితే ఖచ్చితంగా భూగర్భ జలాలు పెరుగుతాయి, ఫ్లోరైడ్ రహిత జలాలు కూడా జనాలకు అందించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడే వర్షాకాలంలోనే ఇదే చౌటుప్పల్లో కొన్ని కాలనీలు జలం లేక వాటర్ లేక ఇబ్బందులు పడుతున్నాయి. 1000 ఫీట్లు వేస్తే కానీ ఇక్కడ వాటర్ రాదు. సో ఇటువంటి చెరువులను స్ట్రెంథెన్ చేస్తేనే భూగర్భ జలాలు పెరుగుతాయి, అటు సాగుకు ఇక్కడ తాగునీరుకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మనతో చౌటుప్పల్ వాసులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూసాం. Ramana.
Okay, thank you Ashok, thank you so much. మొత్తానికి చూసాం కదా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువుల దుస్థితి, అలాగే ఎక్కువగా అన్యాక్రాంతం అయిపోతున్నాయి, రియల్టర్లు రెచ్చిపోతూ ఉన్నారు. ఇన్నర్ రింగ్ రోడ్ కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ ఇటువంటివన్నీ కూడా అత్యంత చెరువులో ఉండడం, ఇలాంటివన్నీ కూడా నల్గొండ జిల్లాలో చెరువుల పాలిటి శాపంగా పరిణమిస్తున్నాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి చెరువు గుండె చెరువు కార్యక్రమంలో ఇవాళ మనం రెండు జిల్లాలకు సంబంధించి కూడా చెరువుల వెతలన్నీ చూసాం, అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వెర్షన్స్ అన్ని విన్నాం. ఖచ్చితంగా చెరువుల పరిరక్షణ పరిస్థితి అయితే అందరి మీద బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను గుర్తెరిగి మీ మీ ప్రాంతాల్లో ఉన్న చెరువులను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మీ ప్రాంతాల్లో ఉన్న చెరువులు ఏమైనా అన్యాక్రాంతం అవుతున్నా, ఏం జరుగుతున్నా చెరువుల పరిరక్షణకు సంబంధించి ఖచ్చితంగా HMTVకి సమాచారం అందించండి. అలాగే రేపటి చెరువు గుండె చెరువు స్పెషల్ లైవ్ డ్రైవ్లో మరో రెండు జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాల్లో ఉన్న చెరువుల పరిస్థితి, అక్కడున్న నీటి వనరుల సంగతి కూడా చూద్దాం.